Hello, friends, welcome back to Vangishamta YouTube channel. If you are eager to improve your English language skills while embracing the richness of, of Telugu language, you are in the right place. In today's video, I will be using familiar Telugu sentences to help you master English more confidently and effortlessly. Learning English can be challenging, but together we will make it enjoyable and relatable. So, let's begin the video. <laughs> మేరీ లవ్స్ గోయింగ్ టు ది స్పా మేరీ లవ్స్ గోయింగ్ టు ది స్పా నా జీన్స్ ప్యాంట్ ఉతుకులో కుచుచకపోయింది మై జీన్స్ ష్రాంక్ ఇన్ ది వాష్ మై జీన్స్ ష్రాంక్ ఇన్ ది వాష్ సమాధానం లేకపోవడం కూడా ఒక సమాధానమే బదులు ఇవ్వకపోవడం కూడా ఒక సమాధానమే కాస్త కవిత్వం ఉంది ఈ వాక్యంలో నో ఆన్సర్ ఈజ్ ఆల్సో ఎన్ ఆన్సర్ నో ఆన్సర్ ఈజ్ ఆల్సో ఎన్ ఆన్సర్ ఆ పెద్ద పెట్టిని ఎవ్వరూ కదిలించలేరు నో వన్ కెన్ మూవ్ ద బిగ్ బాక్స్ నో వన్ కెన్ మూవ్ ద బిగ్ బాక్స్ ఎవరు నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు నో బడీ ఆన్సర్ మై క్వశ్చన్ నోబడి ఆన్సర్ మై క్వెస్చన్ ఇంకెవరూ సహాయం చేయడానికి ముందుకు రాలేదు నో బడి హెల్స్ ఆఫర్ టు హెల్ప్ నోబడి ఎల్స్ ఆఫర్ టు హెల్ప్ దయచేసి నాకు ఒక కప్పు టీ ఇవ్వండి ప్లీజ్ గివ్ మీ కప్ ఆఫ్ టీ దయచేసి నెమ్మదిగా మాట్లాడండి ప్లీజ్ స్పీక్ ఇన్ ఎ లో వాయిస్ బయట ఏం జరుగుతుందో చూడండి బయట ప్రపంచాన్ని తెలుసుకోండి నూతులో కప్పలా ఉండిపోకండి సి వాట్స్ గోయింగ్ ఆన్ అవుట్ సైడ్ సీ వాట్స్ గోయింగ్ ఆన్ అవుట్ సైడ్ ఆమె అతడిని ఒంటరిగా వెళ్ళడానికి అనుమతించింది

ఆమె వంద డాలర్లు ఆదా చేసింది షీ సేవ్డ్ ఎ హండ్రెడ్ డాలర్స్ షీ సేవ్డ్ ఎ హండ్రెడ్ డాలర్స్ ఆమె పర్స్ ను దొంగతరంగా తీసేశారు షీ వాస్ ఆఫ్ హెర్ పర్స్ ఆమె తన జుట్టును వేర్స్ హెర్ హెయిర్ ఇన్ షి వేర్స్ హెర్ హెయిర్ ఇన్ బన్ ఇక్కడ పొగ త్రాగడం అనుమతించబడదు अलव हिंग सैनिक अलवाटो सोलजर्स रिमो प्राक्टी इनपरिंग इंटर डईली कन्वर्सेशन इफ यू फौं दिशो हेल्पुल फॉर्गेट लेर अंड सब्सक्रैब फर मोर एंगेजिंग वीडियो दील फ्री टू षेनी टापिक लाइक मी टू कवर् इन फ्यूचर वीडियो Until next time, keep practicing and stay content in your English journey. See you soon.